వదలండి, వదలండి.
D D D. ఏమిటా సందడి?
సంధ్యట చిన్నది, తల వంచినా మీకు తగ్గదే.
మరీ రెచ్చిపోతున్నారే.
మీ ముచ్చటకే.
మీ ముచ్చట తీర్చనా?
అందుకేగా మేము.
అందుకోండి. నువ్వా? ఏమిటి
వేటకు వేళైంది, గుర్రాన్ని సిద్ధం చేశాం.
వేట?
పక్క ఊరిలో చక్కెర బొమ్మను పలకరిస్తామని మాటిచ్చింగా, వేళైంది రాజా.
శాబాష్, బహుమానం.
ఏమైతే కన్యవేట. విన్న పాట వినరు, తిన్న పండు తినరు, కొత్త చవులు కోరే ప్రభువులు.
కీచకుడు కన్నా నీచుడే, వాడి కంటపడితే ఇంటికే కరువు అయిపోతావే. పదవే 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 పద.
శాబాష్ సుందరి, శాబాష్. నీ మధురగానం మా మనస్సును ఆకర్షించి మా దారి మళ్లించింది. ఓహో, ఈ సౌందర్యం, ఈ సౌకుమార్యం సామాన్య మానవ కాంతకుండడం అసంభవం.
ఆపండి, ఎవరు మీరు?
మేమా అందానికి వన్నెలు కట్టేవాళ్ళు, ఐశ్వర్యానికి ఒక అంతు చూశాం, ఆనందానికి అంచులు వెతుకుతున్నాం.
మహారాజులు మంచి రసజ్ఞులు కూడా.
ఓహో, అయితే రసాభాస కాకుండా వెళ్ళడం మంచిది.
రాజులు రానే రారు, వస్తే అంత తేలిగ్గా పోనే పోరు.
పోకపోతే పోరే.
శాబాష్.
అయ్యో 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 అయ్యో, నా పాలు, నా పాలు, అయ్యో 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 అయ్యో. ఆడిజమ్మడా, ఆడిచేతిగా ఎవరు పుట్టింది పాడు బుద్ధి
ఏమిటమ్మాయా,
కనపట్టలే, పాలన్నీ నేల పాలైపోతున్నాయి. అయ్యో, బంగారం లాంటి కుండ, అచ్చొచ్చిన కుండ, మా అమ్మ ఇచ్చిన కుండ.
భగవంతుడిచ్చిన కుండలే పగిలిపోతున్నాయి. మనిషి చేసిన కుండ శాశ్వతమా? అంతా భగవదేచ్ఛ. వెంకటరమణ
ఏమిటయ్యా ఏమిటి?
అబ్బా అబ్బా,
అంతా భగవద్గీతను సమరే అన్నారుగా, పడవయ్యా.
అమ్మా, మళ్ళీ కొట్టాడే.
ఎక్కడ తల్లి?
అంత పోకిరిసట్టుడు పోయే కాలం.
ఎవరికా పోయే కాలం?
ఎవరకా
కాగట్టుపోయింది బాబు, కాగట్టుపోయింది బాబు, కాగట్టుపోయింది, కాగట్టుపోయింది బాబు.
వేషాలు? పాలకుండ పగల కొడితే ఫోన్ నేను ఊరుకున్నాను. పట్ట పగలు నడివీధిలో నా మీద రాయి విసురుతూ ఏమి ఎరగనట్టు ఏమిటి అని అడగొచ్చావా?
అయ్యో, నీ కళ్ళు చీకట్లకు అమ్మా, నేను కాదు.
నువ్వు కాదు, నువ్వు కాదు.
అయ్యో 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 అయ్యో, కాదు బాబు.
అయితే నువ్వు కాదన్నమాట.
అన్నమాట ఏమిటి? ముమ్మాటికి నేను కాను.
అయితే మరెవరు?
ఎవడో తెలిసి ఎప్పుడు అందుకనుకునేదాన్ని.
ఆచూకీ తెలుసుకుని అంత మేము కనుక్కుంటాం, మీరు వెళ్ళండి. అమ్మో, ఇంకో దెబ్బ. ఏమిటిది?
ఏది? ఇదే. ఇదా బాకా లంగర్ తాక.
అంటే
అంతేనా? ఇది బాకా, ఇది లంగర్, మూడు కలిపితే బాకా లంగర్ తాక.
లే, ఎక్కడికా?
ఎవరికి?
కోటలోకి, కొత్త వాళ్ళ దగ్గరికి.
అమ్మ బాబోయ్, కొత్త వాళ్ళ దగ్గరికే. బాబాయ్ బాబాయ్ బాబా బాబు, ఈ పూటకి విడిచిపెట్టండి బాబా బాబు.
ఎలా వదులుతాం? మేమెవరు?
మీరెవరో మీకే తెలియదు. బాకా దగ్గర తాకే
మా ఘనత మేము చెప్పుకోకూడదు, అయినా చెబుతున్నాం.
వింటున్నా.
రాజుగారి ఆంతరంగికులం ఈ రత్తాలంటే రాజ్యమే. గడగడ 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 గడగడ.
అంత గడిపిడి గడవా? అయితే రక్షించండి బాబు.
అలారా దారికి ఈసారికి మన్నిస్తాం.
బాకా సంతోషం.
మేము చెప్పినట్టు చేస్తావా?
సత్యం చేస్తాను, చెప్పండి.
మాకు చిన్న సాయం కావాలి.
చిన్నదొకటి పెద్దదే చేస్తాను, చెప్పండి.
కావలసిందే చిన్నది, ఒక చిన్నదాని విలాసం.
బాకా మనం ఆ బాబత కాదే.
ఆ చుక్కి చెప్తే చాలు, మేమే వెళ్ళుకుపోతాం.
సరే, ఆ చిన్నదాన్ని అనవాలి తెలుసా?
ఓ బంగారు ఛాయ, బక్కబలతగా బహువయ్యారంగా చిరునవ్వులు చిందులు త్రొక్కుతూ.
చాలు చాలు, అదిగో వస్తుంది.
చిచి, అది పిల్ల పెనుభూతం.
కాదా?
నేను అడిగేది ఆడపిల్ల.
నేను అడిగింది ఈ పిల్ల.
ఆ పిల్ల నా చెల్లాయి, జాగ్రత్త.
మీ చెల్లెలే?
అవును.
అయితే నీ రొట్టి తిరిగి ఎదులో పడ్డట్టే, ఇక నీ కాపురం కోటలోనే. మహారాజు గారు మీ చెల్లిని మా చెడ్డిదిగా ప్రేమిస్తున్నారు.
మహారాజు గారే ప్రేమించేస్తున్నారు,
చేసుకుంటారు కూడా పెళ్ళి.
బాకారంగటాక పెళ్ళే.
ఏమనుకున్నావు మరి? మీ చెల్లెలతో ఒక్క మాట చెప్పి ఒప్పించేవో మీ చెల్లెలు మహారాణి అయిపోతుంది. మహారాజు నిన్ను మండలాధిపతిని చేస్తాడు. వాడిందాట పాడింది పాట, కాళ్ళు పిసకడానికి దాసీలు, నువ్వు కాలెట్టడానికి తివాసీలు.
చాలు చాలు బాకారంగటాక చెప్పు చూద్దాం.
చూడడం ఏంటి, పని అయిపోవాలి.
అన్నయ్యా, పెద్ద మనుషుల్ని వాకిట్లోనే నిల్చోబెట్టి మాట్లాడుతున్నావు, లోపలికి దయచేయమనకూడదు.
ఎంత మర్యాద, ఎంత మర్యాద.
రండి పోదాం.
దయచేయండి, దయచేయండి.
బాకారంగటాక చేయండి చేయండి, రండి
ఆసీనుడికండి.
కూర్చోండి కూర్చోండి.
దయచేయండి.
ఒక్క దయ్యేమిటి, నువ్వెంత మర్యాద చేస్తూ ఉంటే ఏం చేయమన్నా చేస్తాను.
అన్నయ్య, రాజసేవకులు రాకరాక వేయించేశారు, బాగా సత్కరించవద్దు.
అవునవునవును బాగా మర్చిపోయాను. పళ్ళు పలహారాలు అన్నీ తెస్తాను, ఇక్కడే కూర్చోండి.
త్వరగా. తమలాంటి వారు మా ఇంటికి దయచేయడం నిజంగా
మా అదృష్టం కూడాను. మొదట్లో నీ ధోరణి చూసి ఏమో అనుకున్నాను, కానీ మంగమ్మ నువ్వు చాలా మంచి మనిషివి, నీ మనస్సు వెన్నపూస.
నా మంచితనం అప్పుడేం చూశారు, పోయిన కొద్దీ బాగా తెలుసు.
మంగమ్మ, నీకోసం మహారాజు గారు ఎంత ఇదవుతున్నారని ఆ చిరునవ్వుల కోసమే మాకొంత కళ్ళు చేసుకుని ఇలా కళ్ళు చేసుకుని
ఎలా కళ్ళల్లో కారం కొడితే బాగా.
అయ్య బాబా, అయ్య బాబా, కాదు మట్టు బాబా, అమ్మో, అమ్మో, కడివాలి బాబు, కడివాలి కడివాలి. ఇగో మా రాజుగారితో చెప్పి
నేను
తలుపు తలుపు ఎక్కడా?
ఇక్కడ. ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పుడు పనులు చేస్తావా?
నా బొందులో ప్రాణముడిగా చేయను. అమ్మో.
మహారాజుగా మర్యాద దక్కించుకోవాలంటే ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయొద్దని చెప్పు. మరోసారి ఇలాంటి తప్పుడు పనులు చేశావా నీ ప్రాణాలు నీకు దక్కవు, జాగ్రత్త.
ఇంకా
అటు కాదు, ఇటు.
క్షమించండి బాబు, కళ్ళు పడితే ఒళ్ళు ఓడు, ప్రాణాలకి తట్ట.
సరిగ్గా సమయానికి వచ్చే పట్టుద్ది కాయా కొండ.
వండే నా పాపం పండింది, కళ్ళు మండుతున్నాయి, వీపు మోగిపోయింది.
ముందా పిల్ల సంగతి చెప్పు.
అది పిల్ల కాదు ప్రభు, పెద్ద పులి. అయినా పట్టేశాం.
ఎవరామె?
ఆ తల్లి పేరు రంగమ్మ, తండ్రి పేరు నరసయ్య, అవ్వ పేరు
నాంచారమ్మ. ఆ పిల్ల పేరు అడుగుతుంటే
మంగమ్మ ప్రభు. మెట్ట వీధిలో ఇల్లు, పొలిమేర పక్కన చేను.
చాలు. మంగమ్మ, మంగమ్మ.
రాజా, పిట్ట దొరికిందా?
Be seated. ఏమనుకోకండి మహారాణి, ఈ గురక ఇక్కడ కంటిన్యూటీ మ్యూజిక్ అంటే నిలయ విద్వాంస నేపథ్య గానం. Excuse me. ఎవయ్యా ఏడుకొండలు ఎగదిగా అలా చూస్తున్నావు?
ఏమీ లేదు, ఈ పెట్టె ఎక్కడ కొట్టుకొచ్చావు?
నీ ఎదబుద్ధి పోనిచ్చావు కాదు. పిట్ట కాదయ్యా, విజయపూర్ రాణి.
రాణియా?
మొహం చాటంత అయిందా? పేరుకు రాణి విహారు. ఇక్కడ ఇంతవరకు ఒక రాణి కూడా విహరించలేదు. చూశావా, మనం మహారాణిని తీసుకొచ్చేసాం.
తీసుకొచ్చా బాబు, తీసుకొచ్చా.
నా చూడు, వారికి రూమ్ కావాలి. నీ హోటల్లో ఏ క్లాస్ రూమ్ ఏది?
ఆ రూమ్ నెంబర్ నూట ఐదు, అటాచ్డ్ బాత్రూమ్, ఇరవై నాలుగు గంటలు వాటర్.
ఓ మేనేజరు, మేనేజరు.
ఏమిటయ్యా ఎలాగొచ్చావు?
నయం టవల్తో వచ్చాడు.
ఏమిటయ్యా అన్యాయం? సహల్లో నీళ్ళు ఆగిపోయినాయి, కళ్ళు మండిపోతున్నాయ్యా. రెండు బకెట్లు నీళ్ళు నేను పంపిస్తాను కానీ రాక రాక ఒక రాణి వచ్చింది బాబు, నా హోటల్ పరువు కాపాడు బాబు.
నీ పరువు మండిపోను, ఇప్పుడు నా గట్టి ఏమిటయ్యా? నీ గట సాయంకాలం ఐదింటికి నీళ్లు వస్తాయి, అంతవరకు తోముతూనే ఉండు, తెల్లగా దొరలా తయారవుతావు.
అలా చేయి బాబు, అలా చేయి, అలా చేయి, అలా చేయి బాబు. చక్రవర్తి,
ఏమిటయ్యా ఇది?
అడ్వాన్స్.
నీకు బుద్ధి లేదయ్యా. ఎవరన్నా మహారాజుని మహారాణుని అడ్వాన్స్ అడుగుతారా? రాణిగారి కోపం వచ్చిందంటే చెక్కు రాసి నీ మొహాన టక్కున పడేస్తుంది.
అలాగే బాబు, తెలియక అడిగాను.
స్వాగతం, సుస్వాగతం. తిరాచి, అది ఒట్టి పెట్టె కాదురా, మహారాణి గారి పెట్టె. ఆ పెట్టెని ముట్టుకోవడానికి పెట్టి పుట్టాలి ఫుల్ గా. ఆ హక్కు నా ఒక్కడికే ఉంది. ఏమంటారు రాణి?
పెట్టె సొంతం కాదు, ప్రాణము సొంతం కాదు. చచ్చిన తర్వాత ఏడడుగుల చోటు మాత్రమే ఈ శరీరానికి సొంతం.
ఎంత గొప్పగా సెలవిచ్చారు. దయచేయండి, దయచేయండి.
వీరు
రాణి గారు, విజయపురం మహారాణి గారు.
నమస్కారం అమ్మా.
ముందు పళ్ళు లేవు, ఎవరు రాళ్ళు కొట్టారండి?
అబ్బే ఎవరు రాళ్ళకొట్టలేదండి, భోజనం రాళ్ళు. ఈ హోటల్లో రెండు పూటలు భోంచేశాను, రెండు పళ్ళు ఊడిపోయాయి.
భలే బాగా చేశారే. రండి రండి రండి, దయచేయండి దయచేయండి దయచేయండి.
విపరీతమైన ఆకలిగా ఉన్నది.
ఆకలిగా ఉందా? మీకు ఆకలిగా ఉందా? మహారాణి గారికి ఆకలి, విపరీతమైన ఆకలి. చక్రవర్తి మహారాణి వారిని ఒట్టించి ఆకలిన తర్వాత కూడా ఇంకా నువ్వు బ్రతికే ఉన్నావా? మహారాణి, హోటల్లో ఉన్నవన్నీ వన్ బై వన్ వస్తాయి, కావాలంటే కిచెన్ ఇక్కడ తెప్పిస్తాను. ఏ మేనేజర్, మహారాణి గారికి ఆకలి.
వెళ్ళిపోయారండి ప్రెసిడెంట్ గారు.
మేనేజర్ మేనేజర్ మేనేజర్, ఆకలి ఆకలి.
ఎవరికయ్యా? నీకా?
నాకదయ్యా, మహారాణి గారికి ఆకలి. బాయ్స్ వినండి, అంత జాగ్రత్తగా వినండి. మేనేజర్ నోట్ చేయి, నోట్ చేయి. ఆమ్లెట్స్, పెసరెట్స్, కట్లెట్స్ అన్ని ఫ్రెష్ గా ఉండాలి. వెజిటబుల్స్ ఫ్రెష్. ఒక కోడి, ఒక మేక తలకాయ, నాలుగు కాళ్ళు, దాని గుండెకాయ, తోక రాసుకో, తోక తోక కూడా. అప్పుడు కాచిన నెయ్యి, ఇప్పుడు పెట్టిన గుడ్డు ఫ్రెష్. ఇంకా
చక్రవర్తి, రాణిగారి సైన్యం కూడా తిరుగుతుందా?
ఫిరంగులు కూడా పట్టుకొస్తున్నారు నేను ఎత్తినేద్దామని. ఏ మనిషివయ్యా నువ్వు? ఓహో, ఒక్క మహారాణి ఇన్ని ఐటమ్స్ ఎలా తింటుందన్నా నీ సందేహం. వాళ్ళు మనలాగా ఆవురు ఆవురు మంది తినరయ్యా. ఒక్కొక్క ఐటమ్ నైస్ గా అలా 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 రుచి వదిలిపెట్టేస్తుంటారు. కమాన్ క్విక్ క్విక్. చూడు, వెధవ వంట మాత్రం చెయ్యొద్దు, అన్ని ఫ్రెష్ గా ఉండాలి.
ఓకే.
కామింగ్ కామింగ్.
మహారాణికి నమస్కారం.
స్వీకరించాం.
పేరు ఏడుకొండలు. ఈ హోటల్కి జనరల్ మేనేజర్ని. Five hundred rupees per month. Bearers తోటే పంపిస్తే బాగుంటుందని నేనే స్వయంగా తెచ్చాను విందు భోజనం.
అయిందా ఉపన్యాసం? మహారాణి, ఆలస్యంగా తెచ్చినందుకు గాను ఇతనికి కఠిన శిక్ష విధించండి. అంటే బిల్లులో సగం కట్టి. నోరు మూసుకుని వడ్డించు. మహారాణి ఘమఘమ వాసనలతో నోరు ఊరుతున్నది. విందు భోజనము తిందుమా?
ఏకో నారాయణ.
మరి నాకో మహారాణి? మేనేజర్, ఇందులో చికెన్ ఏది?
ఇదిగో.
ఇదేనా? ఏమిటిది?
కోడి.
కోడే
ఫ్రెష్గా తెచ్చాను.
Very fresh?
Very very.
మరి అవి
అన్ని ఫ్రెష్గా తెచ్చాను.
ఏమిటిది?
కవులూరు వంకాయ, కొత్తిమీర, కరివేపాకు, ముల్లంగి, పచ్చిమిరపకాయ దాసించే,
మరి ఇవి?
బియ్యం, బెండకాయలు, టమాటా, బంగాళాదుంపలు
మరి అన్నీ
అన్ని ఫ్రెష్.
గుడ్డు కూడా ఇప్పుడే పెట్టింది,
అందుకే వేడిగా ఉంది.
చక్రవర్తి, ఏమిటి గోల?
ఉండండి మహారాణి, వీడిని నేను విచారిస్తాను. రే మేనేజర్, పచ్చివి బతికినవి తెచ్చావేమిరా?
వంట చేయొద్దన్నావు కదరా,
వెధవ వంట చేయొద్దన్నాను కానీ వంటే చేయొద్దన్నానా? రాస్కల్, నువ్వు రాణిగారిని అవమానించినందుకు గాను నీ కాలు కోసి ఇలా తీసి దాని మీద నువ్వు చేసిన తప్పు రాసి నీ రిసెప్షన్లోనే పెడతాను రా.
రిసెప్షన్లో పెడతావా?
అవును, కోపస్తే పొయ్యిలో పెడతాను.
ఒరేయ్, కోర మీసాలు ఏడుకొండాలంటే కోళ్ళు కొక్కురో కుయ్యాలరా కప్ప ముఖం.
నాది కప్ప మొహమా? వీడి పెద్ద అవమానముదుడు పోరా ఉడత మొహమా. నువ్వు చేసిన ఈ తప్పుకు ఇదే నీకు శిక్ష.
ఇది శిక్ష, ఇది శిక్షరా?
అవునరా.
ఇది నీకు శిక్ష, నీ తాత చెప్పు.
రే మేనేజర్, నీకు తలంబ్రాలు పోస్తాను రా.
ఇదిగోరా నీకు అత్యంత వేస్తాను.
అక్షయ్, ఈ వంకాయతో కొట్టానంటే నీ ముక్కు ములక్కాడవుతుందిరా.
ఒరే, ఇద్దు కొట్టానంటే నీ తలకాయ తాటకాయ అవుతురా.
రారా రారా రారా.
మరే చెప్తున్నాను, మరే.
చక్రవర్తి, ఏమిటి యుద్ధం? ఎందుకు అజ్ఞానం?
నా తప్పు ఏమీ లేదమ్మా, చెప్పినట్టు చేశాను. ఫ్రెష్గా తెమ్మన్నాడు, ఫ్రెష్గా తెచ్చాను.
ఫ్రెష్గా తెమ్మన్నాను, ఫ్రెష్గా తెచ్చాట. పోరా పరమానంద శిష్య.
ఒరేయ్, ఇక్కడ నేను జనరల్ మేనేజర్ రా. Five hundred rupees per month.
Five హండ్రెడా? రాణిగారి దాసికి ఏడు వందలు రా.
మర్యాద ఇస్తున్నాను, మర్యాద ఇస్తున్నాను, నేను మర్యాద ఇస్తున్నాను అంతే.
పోరా పోరా, ఇచ్చాడు మర్యాద రాస్కెల్.
ఓయ్, సోడా బాటిల్ రెడీ.
అన్నీ సిద్ధం చేసామన్నమాట.
ఓ
అయితే సరే. రత్తి, నేను చెప్పిన డైలాగు కరెక్ట్గా చెప్పాలి, యాక్షన్ కూడా చెయ్యాలి. నేను హీరోని, నువ్వు హీరోయిన్.
చేసేస్తాను.
ఏ చెప్పు.
నాదా, నేను నీ భార్యని.
చే చే రత్తి, నా నెత్తి లేకుంది నీ డైలాగు.
అయితే నువ్వే చెప్పు.
నేను చెప్తాను రా. నాథ, నేను నీ భార్య. రామ రామ,
మీరు రత్తి భార్య ఏమిటండి?
నేర్పుతున్నాను డైలాగు.
చూస్తున్నాను రోజు.
ఏమిటి అమ్మగారు చెప్తున్నా ఏమిటి?
రామ రామ, లేదండి.
ఆ వెరీ గుడ్.
అమ్మగారు పిలుస్తున్నారు, రండి.
ఓ దానికే ఉంది. ఏమిటమ్మా పిలిచినట్టున్నావు? అయ్యో పడుతున్నారా?
నమస్కారం నమస్కారం.
ఏమిటి మీ పిక్చర్ పూర్తి అయిపోయినట్టుగా ఉంది?
పూర్తయింది. ఆ చూడండి వెంకటప్పయ్య గారు.
చూస్తున్నాను, చెప్పండి.
గత వారంలో బ్యాలెన్స్ ఐదు వేల రూపాయలు మీకు ఇచ్చాను, గుర్తుందా?
ఐదు వేల?
గుర్తుంది.
ఇక వస్తానమ్మా.
అలాగే.
నమస్కారం.
అమ్మాయి, నీకు ఐదు వేలు ఏదో ఇచ్చినట్టున్నాను, ఏదో ఏదో గొడవల్లో పడి మర్చిపోయినామా, జ్ఞాపకం లేదు, అందుకే అడుగుతున్నాను. నమస్కారం ప్రొడ్యూసర్ గారు.
నమస్కారం. నమస్కారం, కూర్చోండి.
దండం పెట్టండి.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
చూశారు కదా?
చూశాను, చూశాను, మీరు కూర్చోండి. అయితే వెంకటప్పయ్య గారు, ఈవిడెవరంటే?
రత్నశ్రీ అనండి, కాబోయే హీరోయిన్. మీ తీసే పిక్చర్లో ఆవిడకి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని తీసుకొచ్చాను.
అయితే మీ మేనగోళ్ళ సుజాత గారు.
అది కాదులేండి అసలు కథ. ఈ రత్నశ్రీ సుజాత ఇంట్లో పని మనిషి. వెంకటప్పయ్య సారు.
Mister stop.
ఎందుకు వెంకటప్పయ్య వయసు మళ్ళా కూడా ఇలాంటి గడ్డి కరవటం?
ఏమిటయా, కొత్త కొత్త హీరోయిన్లు తీసుకొచ్చి పరిశ్రమను అభివృద్ధి చేద్దామని నేను అనుకుంటుంటే నేను గడ్డి కరవడం
కాదు మరి.
సరే ఇదిగో, విత్ ఇన్ ఫ్యూ డేస్ లో ఈ రత్నశ్రీ కాదు అక్కడికి వెళ్ళిపోద్ది. తర్వాత నువ్వు నా ఇంటి చుట్టూ తిరగడం ఖాయం. ఇదే చెప్తున్నాను, జ్ఞాపకం పెట్టుకో.
సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అమ్మాయి గారు,
మావయ్య, ఎంత ధైర్యం నీకు?
నాకేం తెలుసు అమ్మగారు, అంతా వెంకటప్పయ్య గారు.
అదేదో మొత్తం ముద్ర పెడతాను నేనేమో ఉవ్వా.
రత్తి, తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపో.
ఇంట్లో నీకెంత అధికారం ఉందో నాకు అంత అధికారం ఉంది. నువ్వు రత్తిని పంపన్నావు అంటే నేను కూడా వెంటనే వెళ్ళిపోతా.
వెళ్ళిపో, దాంతో పాటు నువ్వు కూడా పోయి తగలడు.
నీకేం భయం లేదు, వేరుగా కాపురం పెడదాం.
నిన్న మంచి కొంప తీస్తువే. అడుగు ఎవరా?
వెయ్యి రూపాయలు.
పత్తు నూరు.
Yes, one thousand.
ఆమా, నీ బాంబు సొమ్ము కాదుగా, సుజాత దుడ్డుదానే.
ఏయ్ సెలవాచారి,
కోపం వేండప్పా వెంకటప్ప, నీకోసం దా చెప్తును. ఒకే తూరి దుడ్డు సెలవు చేస్తే అప్పదా ரொம்ப அழகா இருக்காரு. కొత్తగా కొట్టుకొచ్చివా? ఎన్నాడా ఇది, ఎన్నాడా ఇది రత్తివా?
చిచి చిచి చిచి, she not a Rathi, she is Ratnasri, కాబోయే హీరోయిన్, మన ధర్మపత్ని.
ఆమా, ధర్మం పత్నిదా, ధర్మం పత్నిదా.
ఏయ్ ఏయ్
చూడు వెంకటప్ప, ఇది నీ పేండలా మరి ప్రొడ్యూసర్స్కి పరిచయం చేస్తివా, ఒరుతురు కూడా వేషం కుడుకు మాటార్. ఆనా వేషం ఇల్లే ఇల్లే అనిదా సొల్లుదు. నటన ఆర్టిస్ట్ కావాలంటే నీవు మొగుడుదా అని చల్లవద్దు, మావానో బావానో ఏదో ఒకటి సొల్లు. పుడుదా చాలా మంది అద్దా చేస్తురు.
నాను అట్టాగే చెప్పాను, ఇంతేగా.
చూస్తివా, నిండా ఇంటెలిజెంట్ పైకి వస్తావే రకట.
రకతం కాదు.
రత్నశ్రీ రత్నశ్రీ. ఆమా ఆమా.
ఇదిగో ఆచార్యులు, ఇక కౌరు కట్టిపెట్టి మా రత్నశ్రీకి మంచి డాన్స్ నేర్పించి పైకి తీసుకొచ్చే పూచేది ఇది.
ఆమా, ఇప్పుడు ప్రారంభిస్తున్నావు చూడు రత్న. ఇప్పుడంతా ఈ కూచిపూడి భరతనాట్యం నేర్చేది నిన్న కష్టం. నాకే వరాదు, నీకెప్పుడు వరు? జట్టి నేర్చే వరకు నాకు మర్చిపోయింది. ఇప్పుడంతా మన లైట్ డాన్స్ దా, గణపతి పూజ డాన్ క్లాసు. నా పండ్రే నీ పారు వెంకటప్ప, నీ పారు.
పాడతాను పండవయ్యా.